Hi friends, welcome to easy cooking. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీ అండి, ట్రెడిషనల్ రెసిపీ. అంటే ఇదేం కొత్త రెసిపీ ఏం కాదు, మా చైల్డ్హుడ్ డేస్లో మా అమ్మమ్మ వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు ఎక్కువగా ఈ స్వీట్ని చేసేవాళ్ళండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, తింటుంటే ఎన్ని తింటున్నామో కౌంట్ ఉండదన్నమాట. అంత రుచికరమైన కమ్మనైనటువంటి ఈ స్వీట్ పేరు ఏంటి అంటే Makhmali Poori అనమాట. మఖ్మల్ అంటే సాఫ్ట్గా ఉండే ఒక టెక్స్చర్ని మఖ్మల్ అంటారు కదా, అలానే ఈ పూరి కూడా చూడ్డానికే కాదు, తినడానికే కాదు, టేస్ట్లో కూడా అంత రుచికరంగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది చూడ్డానికి కూడా. మఖ్మలి పూరిని మళ్ళీ ఒకసారి మనము చిన్నతనము గుర్తు చేసుకుంటూ, చైల్డ్హుడ్ డేస్ని గుర్తు చేసుకుంటూ ఎలా తయారు చేసుకోవాలో ప్రొసీజర్ చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆల్ పర్పస్ ఫ్లార్ వేశాను. మీరు కావాలి అనుకుంటే హ్యాపీగా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. అందులో నేను వన్ టీ స్పూన్ వరకు ఘీ యాడ్ చేశానండి. అది కూడా ఒక థర్టీ సెకండ్స్ వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా పట్టి చూస్తే ఒక బాల్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. తర్వాత కాస్త కాస్త వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కటి డోని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక మనము పూరీ కన్సి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అలా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, కాస్త హార్డ్గానే ఉండాలన్నమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులో నేను కాస్త బెల్లం తురుము యాడ్ చేసుకున్నాను. టెన్ వరకు క్యాషూ నట్స్ లేదా జీడిపప్పు వేసాను. ఆల్మండ్స్ ఫైవ్ వరకు వేసాను. తర్వాత ఇది చట్నీ పప్పు లేదా రోస్టెడ్ చనాదాలు అంటారు, పుట్నాలు అంటారు కదా, ఇది కూడా నేను ఒక హాఫ్ కప్ అలా నేను యాడ్ చేశానండి. ఇవన్నీ నేను మిక్సీ చేసుకొని ఒక పౌడర్ చేసుకొని పెట్టేసుకుంటాను. తర్వాత పావు కేజీ వరకు నేను బెల్లము తీసుకున్నానండి. దానికి సగం వరకు పా వాటర్ యాడ్ చేసేసి బెల్లం పాకం కోసం పెట్టేశాను. తర్వాత ఒక ప్లేట్లో హాఫ్ కప్పు కొబ్బరి ఎండు కొబ్బరి తురుము తీసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు గసగసాలు లేదా పాపీ సీడ్స్ తీసుకొని ఇవి కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది చాలా హెల్దీ వర్జన్లో మంచి స్వీట్ ఐటమ్ అనమాట. యాక్చువల్గా స్వీట్ అంటేనే మనకు హై క్యాలరీస్, షుగరు, ఘీ ఇవన్నీ ఉంటాయి. ఇందులో ఇలా కాకుండా మనకు జాగ్రత్త చేసుకుంటున్నాం కాబట్టి సమ్వాట్ బెటర్ అని చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. టెన్ మినిట్స్ మనము రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండి చక్కగా సెట్ అయిపోయిందండి. ఇవి చిన్న చిన్న మనము పూరి చేసుకుంటాం కదండి, ఆ సైజు బాల్స్ చేసుకొని పూరీలు రోల్ చేసుకోవాలి. మీరు డీప్ ఫ్రై అవసరం లేదు అంటే నార్మల్గా మనము చపాతీ చేసుకుంటాం కదా, కాస్త కాస్త నూనె రాసుకొని వితౌట్ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇంకా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుతున్నారు అన్నవాళ్ళు. నేనైతే ఇప్పుడు పూరీలాగా ఫ్రై చేస్తున్నాను, డీప్ ఫ్రై.
ఇంకా హెల్దీ వర్జన్ కావాలి అంటే గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండితో చేసుకోవచ్చు, నార్మల్గా చపాతీలా చేసుకోవచ్చు. చూడండి, ఇంత లోపల మనకు ఇది కూడా పాకం వచ్చేసింది. ఇందులో నేను రెండు యాలకులు, టూ ఇంచెస్ వరకు నేను సిన్నమన్ స్టిక్స్ లేదా దాల్చిన చెక్క యాడ్ చేశాను. పాకం మనకు తేనె పట్టుకుంటే ఒక లే ఒకలాంటి టెక్స్చర్ వస్తుంది కదా, జిగురుగా, అలాంటి టెక్స్చర్ వచ్చే వరకు మనము పాకాన్ని చేసుకోవాలి, ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక మనము బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి బెల్లంలో ఎంతో మనకు పోషక విలువలు ఉంటాయండి. ఇది అనిమియాని కూడా ప్రివెంట్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఇది మనకు సపోర్ట్ చేస్తుంది అనమాట. న్యాచురల్గా మనకు ఇది క్లెన్స్ చేస్తుందండి బాడీని. డీటాక్సి డీటాక్సిఫికేషన్ ప్రాపర్టీస్ ఉంటాయి. డైజెస్టివ్ హెల్త్, గట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా ఇందులో ఉంటాయి. సెలీనియము, మెగ్నీషియము వంటి ఎలిమెంట్స్ కూడా ఉంటాయన్నమాట. తర్వాత మనము ఆయిల్ కూడా మనకు హీట్ అయిపోయింది. బాగా కాగిన నూనెలో బాగా కాగాలండి ఆయిల్ అనేది. చక్కగా ఒక్కొక్క పూరి వేసుకొని మరీ బ్రౌన్ కలర్ చేసుకోకూడదు అనమాట. జాగ్రత్తగా పూరి కా కంప్లీట్గా కుక్ కావాలి, బట్ కలర్ మాత్రం ఎక్కువ బ్రౌన్ కలర్, డార్క్ కలర్ రావడానికి లేదనమాట. అలా మనము ఫ్రై చేసేసుకోవాలి. వేడి వేడి ఆయిల్లో పూరి వేయడము, తీసేయడం అలానే పెట్టకూడదు అనమాట. కొంతమంది క్రిస్పీగా అలా చేసుకుంటారు. మనకు ఈ స్వీట్కి సాఫ్ట్ టెక్స్చర్ ఉండాలన్నమాట పూరికి. అదొకటి ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. పూరీలన్నీ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసేసుకోవాలండి. అదే టైంలో మనము పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. బెల్లం పాకం కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. అందులోనే నేను హాఫ్ టీ స్పూన్ వరకు అట్లా ఘీ యాడ్ చేశానండి బెల్లం పాకంలో. ఇంకా హెల్దీ వర్జను కావాలి అంటే మరీ మరీ చెప్తున్నాను, డీప్ ఫ్రై లేకుండా చపాతీ లాగైనా ఇది కాల్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మన పూరీస్ ఉన్నాయి కదా, సాఫ్ట్ టె టెక్స్చర్గా రుచికరంగా మన పూరీస్ రెడీ అయిపోయాయి. ఇందులో పాకం అంతా నాకు బాగా వచ్చేసిందండి కరెక్ట్గా. వేడి వేడి వేడివేడిగా ఉంది కాబట్టి ఇది కొంచెం లిక్విడ్ టైప్లో ఉంది. కాస్త చల్లగా అయితే ఇంకా గట్టిగా పడుతుంది అనమాట పాకము. వేడి వేడి పూరీల పైన మనము బెల్లం పాకంని కంప్లీట్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి ఇది మా బాగా హెల్దీ వర్జనే అని చెప్పుకోవచ్చు అండి. షుగర్తో కంపేర్ చేస్తే మనకు బె బెల్లము చాలా మంచి ఆల్టర్నేటివ్ కదా. తర్వాత ముందుగా మనము పుట్నాలు బెల్లం వేసి పౌడర్ చేసుకున్నాం కదండి, అది పైనుండి చక్కగా కంప్లీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి అనమాట. తర్వాత దీనిపైన కొబ్బరి గసగసాలు వేసుకున్నాం కదండి, అది కూడా ఒకసారి చక్కగా స్ప్రింకిల్ చేసేసుకోవాలి.
హాఫ్ ఫోల్డ్ ఇలా చేసేసుకోవాలి, అంతేనండి. ఎంతో కమ్మనైనటువంటి స్వీట్ పూరీస్ మనకు Makhmali Poori రెడీ అయిపోయినట్లే. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ అండ్ ఎఫర్ట్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో అందరితో వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, మనము పప్పుల పొడిని పైనుండి చల్లేసుకోవడము, తర్వాత కొబ్బరి గసగసాల మిక్చర్ని చల్లేసుకొని ఇలా హాఫ్గా మనము ఫోల్డ్ చేసేసుకోవాలి, అంతేనండి. ఎంతో రుచికరంగా, బ్యూటిఫుల్గా, ఎంతో హెల్దీయెస్ట్ రెసిపీ. పూరి వర్షన్ కాకుండా మీరు రోటీ వర్షన్లో చేసుకుంటే హెల్దీయెస్ట్ రెసిపీ అనే చెప్పుకోవచ్చు. అది కూడా ఒకసారి నేను మరోసారి చూపిస్తాను, రోటీ లాగా కాల్చి కూడా ఒకసారి చూపిస్తాను. పూరి చేసుకోవడము, అందు దానిపైన జాగరి సిరప్ వేయడము, పుట్నాల పప్పు వేయడము, అంతే. Thanks for watching.